బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరికీ ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి కీర్తిస్తున్నాను ప్రియులారా. మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా ఇహలోకంలో ఎన్నో భయాందోళనలు కలుగుతూ ఉంటాయి ప్రియులారా. ఎన్నో కరువులు వస్తూ ఉంటాయి, కష్టములు వస్తూ ఉంటాయి, నిందలు వస్తూ ఉంటాయి. ఇంటి వారే మనల్ని ద్వేషిస్తూ ఉంటారు, ఇరుగు పొరుగు వారు మన మీద నిందలు మోపుతూ ఉంటారు, పైరు పంటల్లో నష్టపోతూ ఉంటాం, అప్పుల్లో కూరుకొని పోయి ఉంటాం, అనవసరమైన కేసులు మన మీద విధించబడుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో సర్వాధికారి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇహలోకంలో ఏం కలుగుతున్నా సరే దేవుణ్ణి బట్టి మాత్రమే, దేవుని యొక్క సన్నిధిని బట్టి, దేవుని పట్ల మనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి నిర్భయముగా దేవుని సన్నిధిలో చేరునట్లుగా, నిర్భయముగా ఆయన పాదాలు పట్టుకున్నట్లుగా, నిర్భయముగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించినట్లుగా గొప్ప ధైర్యముతో దేవుడు నింపుతూ ఉన్నాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ధైర్యములో ఉన్నటువంటి విశ్వాసమును మనం అనుభవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుకుంటే, కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. భక్తుడైనటువంటి పౌలు తన సంఘముతో ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏమనంటే, నాకు కలుగుతున్నటువంటి నిందలు, నాకు కలుగుతున్నటువంటి గొడవలు, అల్లరులు, అశాంతి, నన్ను కొట్టేవారు, తిట్టేవారు, నన్ను చెరసాల్లో వేసేవారు, నన్ను ఇబ్బంది పెట్టేవారిని బట్టి మీరు అధైర్యపడకుండా ఏం చేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు? అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములు. నేను పొందుతున్నటువంటి శ్రమను మీరు చూసినప్పుడు, నేను నిందలు అనుభవించుట మీరు చూసినప్పుడు, నేను చెరసాలలో వేయబడినప్పుడు, నేను కొట్టబడినప్పుడు, ఈడబడినప్పుడు, ఉమ్మి వేయబడినప్పుడు, ఇవి మీరు చూచినప్పుడు ఇవి మీకు మహిమకరములు అంటూ ఉన్నాడు. ఎందుకు అనంటే, భక్తుడైనటువంటి పౌలు ఇంత శ్రమను అనుభవించి కూడా దేవుని యొక్క మార్గంలో సూటిగా చక్కగా నడుస్తూ ఉన్నాడని, మీరు నా మార్గంలో నేను నడిచినటువంటి మార్గంలో మీరు నడుచుట వలన అది దేవునికి మహిమకరముగా ఉండునట్లుగా, మీ క్రియలన్నీ కూడా దేవునికి సమ్మతమయ్యేటట్టుగా దేవుడు ఘనకార్యం చేస్తాడని భక్తుడైనటువంటి పౌలు ప్రియ విశ్వాసులను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, నాకు కలుగుతున్నటువంటి కష్టాన్ని, శ్రమను చూసి అధైర్యపడొద్దని వేడుకుంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు. అలాగే మొదటి తిమోతికు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదువుకుంటే, పరిచారకులయ్యుండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. దేవుడు మీకు అప్పగించిన పని ఏదైనా సరే దేవుని యందు విశ్వాసముతో, నమ్మకముతో, దేవుని లెక్కలో నేనున్నాను, దేవుడు నాకు ఆయన ఆశీర్వాదాన్ని ఇస్తాడన్న విశ్వాసమందు మనము ధైర్యముతో ఈ పనులు చేయటం వలన ఇంకేం కలుగుతుంది అంటున్నాడు? దేవుని పట్ల బహుధైర్యం కలిగిన వారుగా అయిపోతారంట. ప్రియులారా, చిన్న చిన్న విషయాలకే భయపడిపోవడం, చిన్న చిన్న విషయాలకే గందరగోళం అయిపోవడం, ఏదైనా గోరంత శ్రమ వచ్చేసరికి ఆ శ్రమను తట్టుకోవడానికి ఆ శ్రమ దగ్గరికి రాకముందే ఫీల్ అయిపోవడం, ఇటు వాటి వలన మన విశ్వాసాన్ని కోల్పోతాం ప్రియులారా. అయితే భక్తులైనటువంటి పౌలు అంటున్నటువంటి మాట ప్రకారం బహుధైర్యం కలిగిన వారంగా మనం ముందుకు వెళ్ళుటకు దేవుని యొక్క సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని పట్ల పరిపూర్ణ విశ్వాసంతో ముందుకు వెళ్ళాలని భక్తుడైనటువంటి పౌలు ఆజ్ఞాపిస్తున్నాడు. భక్తుడైన పౌలుకే కాదు ప్రియులారా శ్రమలు కలిగింది. భక్తుడైన పేతురును కూడా చెరసాలలో వేశారు. అలాగే భక్తుడైనటువంటి ఏలియా ఎలీషాలకు శ్రమలు కలిగాయి. భక్తుడైనటువంటి దావీదుకు శ్రమలు కలిగాయి. వీటన్నిటిలో కూడా భక్తులు శ్రమను భరించి పరిపూర్ణ విశ్వాసంతో వారు దూసుకుని వెళ్ళినట్లుగా వ్రాయబడి ఉన్నది. అందుకే వారు బహుధైర్యము కలిగిన వారుగా జీవించినట్లుగా వ్రాయబడి ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు రావచ్చు. నీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు రావచ్చు. నీకున్నటువంటి విశ్వాసాన్ని కోల్పోయేటంత శ్రమ నీ మీదికి రావచ్చు. నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు, విశ్వాసంలో సన్నగిల్లే పరిస్థితులు రావచ్చు. అయినా కూడా ధైర్యపడొద్దని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ధైర్యముగా ఉండమని ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని పట్ల ధైర్యం కలిగి ఉండుట అది పరిపూర్ణ విశ్వాసానికి సూచన ప్రియులారా. విశ్వాసంలో దేవుని పట్ల రోషం కలిగి జీవించటానికి గొప్ప ఆస్కారం ఉన్నది ప్రియులారా. ఈ రోషంలోనే దేవుని పట్ల ప్రేమ ఉన్నది. ఈ ప్రేమలోనే దేవుడు ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవుని కొరకు ధైర్యముగా మనం ముందుకు సాగే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులు, అభ్యంతరాలు, ఆటంకాలు, అవమానాలు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించే శక్తిని సమృద్ధిగా సర్వాధికారి మనకిచ్చి చూపిస్తాడు ప్రియులారా. దేవుని పట్ల ధైర్యం కలిగి ఉండుటయే గొప్ప భాగ్యముగా మనం ఎంచుకోవాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు.
దేవుని సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ఇలాగున భక్తుల వలె ధైర్యాన్ని కోల్పోకుండా, భయపడకుండా, దేవునికి ఇష్టముగా యోగ్యముగా జీవించినట్లుగా దేవుని పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉంచి ధైర్యముగా దేవుని యొక్క మార్గంలో సూటిగా చక్కగా నడుచుకునే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని కీర్తిస్తున్నాను తండ్రి. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా ఇహలోకంలో మేము బహుధైర్యం కలిగి జీవించాలని మీరు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఇహలోకంలో ఎన్ని భయాందోళనలు కలిగినా, తన శ్రమలు కలిగినా, రోగములు వచ్చిన, దురాత్మశక్తులు తండ్రి ప్రతి విధమైనటువంటి దుష్టులతో తండ్రి పోరాడే పరిస్థితులు వచ్చిన అన్ని విషయంలో ధైర్యం విడిచిపెట్టొద్దని తండ్రి భక్తుడైనటువంటి పౌలు సెలవిచ్చినట్టుగా మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా అట్టి ధైర్యమును మీ కృపలు అనుగ్రహించి పరిపూర్ణ విశ్వాసముతో నా తండ్రి బలమైనటువంటి సాక్షులుగా ధైర్యం కలిగి మీ కొరకు ఆయన మీ బిడ్డలు మహిమ తెచ్చి బిడ్డలుగా ఉండునట్లుగా మహిమ కార్యం జరిగించమని, అయ్యా ప్రతి కష్టం నుండి, ప్రతి రోగము నుండి, ప్రతి అశాంతి నుండి, అలజడి నుండి, అల్లరి నుండి, గొడవల నుండి సమస్తమును విడిపించే గొప్ప శక్తిమంతుడైన దేవుడుగా మీరుంటున్నారు. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచుతూ మహిమ పొందమని, ఎవరైతే ధైర్యాన్ని కోల్పోయి భయంతో, ఆందోళనతో, కలవరంతో, టెన్షన్తో ఉన్నారో అటు బిడ్డలందరికీ పరిపూర్ణమైనటువంటి విశ్వాసమును, ధైర్యమును సమృద్ధిగా మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని, ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని, రాకపోకల్లో మీ తోడుంచమని ప్రార్థిస్తూ కొరతల అవసరతల అక్కరలు తీర్చమని, ఉదయకాల దీవెనలు సమృద్ధిగా మీ బిడ్డల మీద ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.